అందరికీ నమస్కారం. నేను Sanapala Suresh Kumar. గత కొద్ది రోజులుగా ఏదైతే ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇసుక దందా పైన భూగర్భ వనరులు విపరీతంగా మిషనరీలతో తవ్వేయడం వల్ల భవిష్యత్ తరాల్లో రైతులకి నదీ జలాలు అడుగంటిపోయి బోర్లలో వాటర్ రాని పరిస్థితి ఇప్పుడే ఉంది. భవిష్యత్తులో ఇక్కడ కూడా ఈ నాగావళి నదిలో విపరీతంగా మిషన్లు పెట్టి ఏదైతే ఈ ఇసుకను ఎత్తేస్తున్నారో దీనివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడడమే కాదు, లోకల్లో ఉన్న గ్రామాల నుంచి రోడ్లు అయితేనేమి పూర్తిగా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. ఏదైతే ఈ రోడ్లు కోటాను కోట్లు ఖర్చు పెట్టేసి ఈ ఇసుక దందాతో రోడ్లు పాడైపోతున్న అధికారులు చర్యలు లేవు. పదే పదే కంప్లైంట్లు పెడుతున్నప్పటికి కూడా చర్యలు తీసుకోవట్లేదు. ఏదో తూత్రు మంత్రంగా ఆ వీడియో ద్వారానో డైరెక్ట్గా కంప్లైంట్ ద్వారా కలెక్టర్ గారికి కానీ మరొకరికి కానీ మరొకరికి కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆ ఫోన్లు కానీ ఫోన్ కాల్స్ చేసినప్పుడు కూడా అది తూతు మంత్రంగా ఏదైతే నదుల్ని సందర్శించి అధికారులను ఆదేశిస్తే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప అసలు జరిగిందా జరగలేదా లేకపోతే మరి ఏ నివేదిక ఇస్తున్నారో అధికారులు తెలియట్లేదు. దయచేసి ఆమదాలవలసలో ఎంత దారుణం జరుగుతున్నా ఇంత చేస్తున్నప్పటికి కూడా అధికారుల స్పందన రాకపోవడం ఏంటి చెప్పండి. దయచేసి దీని మీద ఒక సమగ్ర దర్యాప్తు జరగాలి. ఈ నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ఎంత జరుగుతుంది, ఎంత జరుగుతున్నా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎంత జరుగుతున్నా ఎందుకు అసలు స్పందించట్లేదు, ఎంత జరుగుతున్నా ఒక జిల్లా మ్యాజిస్ట్రేట్ గారు పంపిస్తున్నా కమిటీలు వేస్తున్నా ఎందుకు చర్యలు ఉండట్లేదు, వాళ్ళు తప్పు చేయట్లేదా, లేదా ఇవతల వ్యక్తులు తప్పుడు కంప్లైంట్లు పెడుతున్నారా, లేదు తప్పు జరిగితే చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారా అనేదైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానియచ్చు, ఈ జిల్లా ఏదైతే ఈ జిల్లా యంత్రాంగం కానియచ్చు, అధికారులు దయచేసి విజ్ఞతతో ఆలోచించి జరుగుతున్న దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ జరుగుతున్న ఇసుక దందా మీద విపరీతంగా నదులకు అంతు ఆపు లేకుండా చాలామంది అడుగుతున్నారండి, ఎన్నాళ్ళు ఇలా, ఎన్నాళ్ళు ఈ మిషనరీలతో ఇలా తోడేస్తారని అడుగుతున్నారు. దయచేసి దీని మీద స్పందించాలి. దీని మీద దయచేసి మరొక్కసారి జిల్లా యంత్రాంగానికి, ఏదైతే మైన్స్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, ఇరిగేషన్ అధికారులకు, పంచాయతీరాజ్ అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ గారికి విజ్ఞప్తి చేస్తుంది ఏమనగా, దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ ఇసుక దందాని వెంటనే అరికట్టాలి. ఈ ఇసుక దందా మీద చర్యలు తీసుకునేంత వరకు ప్రతిరోజు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. రోజు 6వ రోజు, మే 3వ తారీఖు.